గుప్తా ఫౌండేషన్ ద్వారా తన పుట్టినరోజు సందర్భంగా ప్రతి ఏడాది అందించే శ్రీ కృష్ణమూర్తి సాహిత్య పురస్కారాన్ని ఈ ఏడాది ప్రఖ్యాత తెలుగు కథా రచయిత్రి ఈ సత్యవతికి అందజేయనున్నట్లు Gupta foundation founder managing trustee M M Gupta ప్రకటించారు. శుక్రవారం స్థానికంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. పుట్టినరోజు సందర్భంగా చేస్తున్న సేవా కార్యక్రమాలను వివరించారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో గుప్తా ఫౌండేషన్ ప్రారంభించి పంతొమ్మిది వందల తొంభై నాలుగులో తన తండ్రి పేరు మీద కృష్ణమూర్తి సాహిత్య పురస్కారాన్ని అందజేస్తున్నట్లు తెలిపారు. మూడు దశాబ్దాలకు పైగా ఫౌండేషన్ ద్వారా అనేక సాంఘిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ సాహిత్య రంగంలో కృష్ణమూర్తి సాహిత్య పురస్కారాలను ఇరవై ఒక్క మందికి అందజేసినట్లు ఆయన తెలియజేశారు. సామాజిక సేవా కార్యక్రమంలో భాగంగా ఏలూరు ప్రభుత్వాసుపత్రిలోని రెడ్ క్రాస్ భవనం తలసేమియా బ్లాక్పై రెండవ అంతస్తు నిర్మాణానికి అరవై లక్షలు, ఏలూరు రూరల్ మండలం శ్రీపర్లో కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి ఇరవై లక్షల చెక్కులను అందజేశారు. అలాగే లక్ష రూపాయల వ్యయంతో పదిహేను మంది పోలియో గ్రస్తులకు కృత్రిమ అవయవాలు, క్యాలిపర్స్ను అందజేశారు. ఈ ఏడాది శ్రీ కృష్ణమూర్తి సాహిత్య పురస్కారాన్ని తెలుగు కథా రచయిత్రి ఈ సత్యవతికి అందజేయనున్నట్లు ఆయన ప్రకటించారు. ఈ కార్యక్రమంలో auditor D V Subbarao, Ambika group సంస్థల అధినేత అంబికా కృష్ణ, లునాని కుటుంబ సభ్యులు, రెడ్ క్రాస్ సంస్థ అధ్యక్షులు doctor M B S V Prasad, Surya mineral water అధినేత చామర్తి కృష్ణారావు, ఆర్యవైశ్య ప్రముఖులు, శ్రీపర్రు గ్రామస్తులు, నగర ప్రముఖులు తదితరులు మడుపల్లి మోహన్ గుప్తాను కలిసి పుష్పగుచ్చాలను అందజేసి అభినందించారు. ఆయన చేస్తున్న సేవలు వెలకట్టలేనివని, ఆయనకు ఆ భగవంతుడు నిండు నూరేళ్లు ఆయుష్నిచ్చి కుటుంబ సభ్యులతో సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమాన్ని గుప్తా ఎంటర్ప్రైజెస్ మేనేజర్ శ్రీనివాస్ పర్యవేక్షించారు.
ప్రతిష్టతి అగ్నిరివ శుచిర్భవ ఆదిత్యాయ తేజో భవ సిద్ధిరస్తు. రాజద్వారే రాజముఖే సర్వ.
ఈ సంవత్సరం గుప్తా ఫౌండేషన్ సోషల్ వర్క్ కింద అనేటువంటి ఒక మహావ్యాధి, అది భయంకరమైనటువంటి, అది భార్యాభర్తల యొక్క బ్లడ్ వల్ల ఈక్వల్గా ఉండటం వల్ల కానీ, కొన్ని మేనరికాలు చేయటం వల్ల కానీ వచ్చినటువంటి పిల్లలకి ఈ తలసేమియా అనే వ్యాధి వస్తుంది. అది అందరికీ కాదు, కొంతమందికి వస్తుంది. అలాగా వచ్చిన వాళ్ళకి చాలా డేంజరస్. అది ప్రతి నెల వాళ్ళ బ్లడ్ మార్చాల్సి వస్తుంది. దానికి రెడ్ క్రాస్ సంస్థ బ్లడ్ డొనేషన్ ఇస్తూ ఉంది. అయితే ఆ బ్లడ్ ట్రాన్స్ఫర్ చేసినప్పుడు ఒక ట్యూబులు కావాల్సి వస్తాయి. అది పన్నెండు వందల రూపాయలు, వెయ్యి రూపాయల పైన అవుతుంది. దానికి పదిహేను ఏళ్ల క్రితమే మేము ఒక ఫండ్ స్థాపి పెట్టి దానికి ఈ లోకల్లో ఉన్నటువంటి మన ఏరియాలో ఉన్నటువంటి తలసేమియా పేషెంట్లందరికీ ప్రతి నెల మేము ఆ ట్యూబ్ ఇవ్వడం జరుగుతూ ఉంది. అది ఇప్పుడు కాలక్రమేణా ఈ ఏరియాలో ఉన్నటువంటి రెండు వందల మంది మూడు వందల మందికి రెడ్ క్రాస్ వాళ్ళే ఈ వ్యవహారం నిర్వహిస్తున్నారు. మేము కూడా కొంత ఫండ్ వాళ్ళకి ఇచ్చి ఈ ట్యూబ్లు ఇవ్వటం కూడా వాళ్ళే చూస్తున్నారు. ఈ సంవత్సరం ఇప్పుడు పేషెంట్లు ఎక్కువ అయ్యారు కాబట్టి వాళ్ళకి ట్రీట్మెంట్ చేయడానికి వసతి చాలట్లేదు. దాంట్లో డాక్టర్ ప్రసాద్ గారు మమ్మల్ని సంప్రదించడం జరిగింది. వెళ్ళి చూసి ఈ పేషెంట్లకి ట్రీట్మెంట్ చేయడానికి ఒక అరవై లక్షల రూపాయలతో రెండు వేల ఎనిమిది వందల అడుగులతో ఒక హాలు వసతి గృహ వసతిగా కట్టి చేయడానికి ఈ సంవత్సరం నిర్ణయించాము.
గుప్తా గారు రెడ్ క్రాస్ దాని మీద ఒక యాభై లక్షలు అరవై లక్షల రూపాయలు అరవై లక్షల రూపాయలతోటి ఒక పెద్ద హాల్ కూడా కట్టడానికి నిర్ణయం తీసుకున్నారు. ఆయన చేసే భూరి విరాళాలు బహుశా పశ్చిమ గోదావరి జిల్లాలో ఎవరు చేయలేమో నిజంగా గట్టిగా అందరూ చప్పట్లు కొట్టి ఆశీర్వదించారు. జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొంటూ కుటుంబాన్ని సజావుగా నడుపుకుంటూ మొన్ననే ఆయన ఎనభై సంవత్సరాల పుట్టినరోజు కూడా కార్యక్రమం జరుపుకున్నారు. భగవంతుడు ఆయనకి, నేను నాకు తెలుసండి, ఆయన ఖచ్చితంగా వంద సంవత్సరాలు జరుపుకుంటారు. వంద సంవత్సరాల పండగ కూడా ఇక్కడే చేస్తామని కూడా నేను ఖచ్చితంగా చెప్తున్నాను.